నరేంద్ర మోదీ అమెరికా పర్యటనలో పలు కీలక ఒప్పందాలు కుదిరాయి. భారత్లో మొట్టమొదటి జాతీయ భద్రతా సెమీకండక్టర్ ఫ్యాబ్రికేషన్ ప్లాంట్ ఏర్పాటుకు అమెరికా ముందుకొచ్చింది. కోల్కతాలో ఏర్పాటు చేయనున్న ఈ ప్లాంట్లో రెండు దేశాల సైనిక హార్డ్వేర్కు అవసరమైన చిప్లను తయారు చేస్తారు. అక్రమ రవాణా సహా వివిధ మార్గాల్లో భారత్ నుంచి తరలిపోయి అమెరికాకు చేరిన రెండు వందల తొంభై ఏడు కళాఖండాలు తిరిగి అప్పగించేందుకు కూడా అంగీకారం కుదిరింది. పలు ఇతర ఒప్పందాలపై కూడా సమీక్ష జరిగింది. ఇంత ముఖ్యమైన ఒప్పందాలు కుదరడం, వాటి ప్రాధాన్యత ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి.
భారత్ అమెరికా ద్వైపాక్షిక సంబంధాల బలోపేతం దిశగా మరో అడుగు పడింది. ప్రధాని నరేంద్ర మోదీ మూడు రోజుల అమెరికా పర్యటనలో ఈ మేరకు నిర్ణయాలు, ఒప్పందాలు జరిగాయి. ప్రధానమైంది కోల్కతాలో భారత్ అమెరికా సంయుక్తంగా ఏర్పాటు చేయనున్న మొట్టమొదటి జాతీయ భద్రతా సెమీకండక్టర్ ఫ్యాబ్రికేషన్ ప్లాంట్కు సంబంధించిన ఒప్పందం. రెండు దేశాల సైనిక హార్డ్వేర్, కీలక టెలికమ్యూనికేషన్ నెట్వర్క్, ఎలక్ట్రానిక్స్ కు అవసరమైన చిప్లను ఇక్కడ తయారు చేస్తారు. శనివారం అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో ప్రధాని నరేంద్ర మోదీ భేటీ అయిన తర్వాత దీనికి సంబంధించి ప్రకటన వెలువడింది. తయారీ కార్యక్రమంలో Bharat Semi, Third Eye Tech, America Space Force కలిసి పనిచేస్తాయి. ఇది భారత్లో ఏర్పాటు చేయనున్న మొట్టమొదటి ప్లాంట్ మాత్రమే కాక జాతీయ భద్రత కోసం నెలకొల్పుతున్న మల్టీ మెటీరియల్ ఫ్యాబ్ కూడా. ఇది అత్యాధునిక సాంకేతికత కోసం అమెరికాతో కుదిరిన మొదటి ఒప్పందం. ఈ ప్లాంట్ ద్వారా చిప్ పరిశోధన, అభివృద్ధి విషయంలో పరస్పర ప్రయోజనాలు కలగనున్నాయి. భారత్కు ముప్పై ఒక్క ఎంక్యూ నైన్ బి డ్రోన్లను సరఫరా చేయడానికి కుదిరిన ముప్పై మూడు వేల కోట్ల రూపాయల ఒప్పందాన్ని ముందుకు తీసుకువెళ్లడంపై సాగుతున్న పురోగతిని బైడెన్ స్వాగతించారు. ఈ ప్రతిపాదిత విక్రయం అమెరికా భారత్ మధ్య వ్యూహాత్మక బంధాన్ని బలోపేతం చేస్తుందని అమెరికా తెలిపింది. ఇండో పసిఫిక్, దక్షిణాసియాలో తమ ప్రధాన రక్షణ భాగస్వామి భద్రతను మెరుగుపరచడానికి ఈ ఒప్పందం సాయం చేస్తుందని పేర్కొంది. అమెరికా విక్రయించనున్న ముప్పై ఒక్క డ్రోన్లలో పదిహేను సీ గార్డియన్ డ్రోన్లను నౌకాదళానికి కేటాయించనున్నారు. ఆర్మీ, వాయుసేనకు ఎనిమిది చొప్పున స్కై గార్డియన్ డ్రోన్లను అప్పగించనున్నారు. ఫైవ్ జీ సాంకేతికత, తర్వాతి తరం టెలికమ్యూనికేషన్ల అభివృద్ధికి సంబంధించి మోదీ, బైడెన్ చర్చించారు. మానవరహిత వాహనాల సంయుక్త తయారీకి సంబంధించి జరుగుతున్న పురోగతిని మోదీ, బైడెన్ స్వాగతించారు. రక్షణ పరికరాలు, సేవలకు సంబంధించి ఇటీవల కుదిరిన సెక్యూరిటీ ఆఫ్ సప్లై అరేంజ్మెంట్ ఒప్పందాన్ని ఇరువురు నేతలు ప్రశంసించారు. రెండు దేశాల మధ్య గౌరవప్రద రక్షణ కొనుగోలు ఒప్పందాలు మరింత ముందుకు తీసుకువెళ్లాలని నిర్ణయించారు. ఇరు దేశాల ప్రభుత్వాలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థల ద్వారా రక్షణ నవకల్పనల సహకారం కోసం గతేడాది నవంబర్లో జరిగిన ఇండస్ ఎక్స్ కార్యక్రమాన్ని మోదీ, బైడెన్ ప్రశంసించారు. భారత్కు చెందిన రక్షణ నవకల్పన సంస్థ ఐడెక్స్, అమెరికా రక్షణ నవకల్పన సంస్థ డిఐయు మధ్య సహకారం బలోపేతం కావడాన్ని ఇరువురు స్వాగతించారు.
అక్రమ రవాణా సహా వివిధ మార్గాల్లో భారత్ నుంచి తరలిపోయి అమెరికాకు చేరిన రెండు వందల తొంభై ఏడు కళాఖండాలను తిరిగి అప్పగించేందుకు మోదీ అమెరికా పర్యటనలో అంగీకారం కుదిరింది. ప్రధాని మోదీ అమెరికా పర్యటన వేళ ఇరు దేశాల మధ్య ఈ మేరకు నిర్ణయం జరిగింది. పురాతన వస్తువులు వెనక్కి అప్పగిస్తున్నందుకు బైడెన్కు ప్రధాని మోదీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఒప్పందం సాంస్కృతిక వస్తువుల అక్రమ రవాణా నిరోధించడాన్ని బలపరుస్తుందని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. అప్సరా అనే దేవతా విగ్రహం సహా గణేష్, బుద్ధుడు, విష్ణువు విగ్రహాలను అమెరికా భారత్కు అప్పగించింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు వివిధ దేశాలు ఆరు వందల నలభై కళాఖండాలను భారత్కు తిరిగి అప్పగించాయని అధికారులు తెలిపారు. అమెరికా నుంచే దాదాపు ఐదు వందల డెబ్బై ఎనిమిది విగ్రహాలు వచ్చాయని వెల్లడించారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు జూలైలో ఢిల్లీలో జరిగిన నలభై ఆరవ ప్రపంచ వారసత్వ కమిటీ సమావేశంలో సాంస్కృతిక వస్తువులను తిరిగి రప్పించడంపై అమెరికా, భారత్ మధ్య ఒప్పందం జరిగింది.